హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, బ్యాంక్ కస్టమర్లకు బిగ్ షాక్, ATM కార్డులు బ్లాక్, RBI సంచలన నిర్ణయం. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియో లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రిచ్ ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. వీడియోని లైక్ చేసిన తర్వాత షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. అప్పుడే నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ వస్తాయి. సో ఇంకా ఆలస్యం చేయకుండా RBI తీసుకున్న సంచలన నిర్ణయం ఏంటి, ATM కార్డులు ఎందుకు రద్దు చేస్తుంది తెలుసుకుందాం. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇటీవల ఒక ముఖ్యమైన అప్డేట్ను విడుదల చేసింది. ఇది దేశవ్యాప్తంగా ATM కార్డును వినియోగదారులకు ప్రభావితం చేయబోతోంది. RBI అప్డేట్ డిసెంబర్ ఐదవ రెండు వేల ఇరవై నాలుగు నుండి అమల్లోకి వచ్చింది. ATM కార్డు హోల్డర్లందరూ తమ కార్డుని వారి మొబైల్ నెంబర్తో లింక్ చేయడం తప్పనిసరి అని పేర్కొంది. ఇది చేయకపోతే ATM కార్డు పనిచేయదు, బ్లాక్ కావచ్చు. అలాగే డిజిటల్ లావాదేవీలలో భద్రతను కొనసాగించడానికి వారి మొబైల్ నెంబరు వారి బ్యాంక్ ఖాతాకు లింక్ చేయబడిందని నిర్ధారించుకోవాలని ఖాతాదారుని రిజర్వ్ బ్యాంక్ కోరింది. RBI కొత్త ఆర్డర్ RBI కొత్త ఆర్డర్ ప్రకారం ఖాతాదారులందరికీ మొబైల్ నెంబర్తో ATM కార్డును లింక్ చేయడం తప్పనిసరి. ఈ లింకింగ్ ప్రక్రియ పూర్తి కాకపోతే డిసెంబర్ ఐదో తర్వాత ATM కార్డును బ్లాక్ చేయవచ్చు. ఎలాంటి అనధికార లావాదేవీలను నివారించడానికి భద్రతను దృష్టిలో ఉంచుకుని ఈ చర్య తీసుకున్నట్లు RBI తెలిపింది. డిజిటల్ బ్యాంకింగ్ను ప్రోత్సహించడానికి, సైబర్ భద్రతను నిర్ధారించడానికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ చర్య తీసుకుంది. ATM కార్డుతో మొబైల్ నెంబర్ను లింక్ చేయడానికి కస్టమర్లు వారి బ్యాంక్ ఖాతాను సంప్రదించవచ్చు లేదా ఆన్లైన్ మాధ్యమం ద్వారా లింక్ చేయవచ్చు. మొబైల్ నెంబర్ని ATM కార్డుతో ఎందుకు లింక్ చేయడం? మొబైల్ నెంబర్ని ATM కార్డుతో లింక్ చేయడం ముఖ్య ఉద్దేశం భద్రతను పెంచడం. మీ మొబైల్ నెంబర్ని మీ ATM కార్డుకి లింక్ చేసినప్పుడు మీరు బ్యాంక్ చేసే అని లావాదేవీలపైన తక్షణ హెచ్చరికలు పొందుతారు. ఇది ఇలా చేయడం వల్ల మోసాలను అరికట్టవచ్చునని RBI ఉద్దేశం. ఎందుకంటే ఎవరైనా మీ కార్డును ఉపయోగిస్తే మీరు వెంటనే సమాచారాన్ని పొందుతారు. ATM కార్డును మొబైల్ నెంబర్తో లింక్ చేయడం ఎలా? ATM కార్డుని మొబైల్ నెంబర్తో లింక్ చేయడానికి కస్టమర్లకు వారి బ్యాంక్ బ్రాంచ్ని సంప్రదించి లింక్ చేసుకోవచ్చు. ఇది కాకుండా ఆన్లైన్ ప్రక్రియ కూడా చాలా బ్యాంకులలో అందుబాటులో ఉంది. దీని ద్వారా ఇంట్లోనే కూర్చుని మొబైల్ నెంబర్ను లింక్ చేయవచ్చు. ATM కార్డులు బ్లాక్ అయితే ఏం చేయాలి? ఏదైనా కారణం చేత మీ ATM కార్డు బ్లాక్ చేయబడినదనుకో, మీరు ముందుగా మీ బ్యాంక్ బ్రాంచ్ని సంప్రదించి దాని గురించి తెలియజే దాని గురించి తెలియజేయాలి. ATM కార్డును ఎందుకు మూసివేయబడిందో మీరు బ్యాంక్ శాఖ నుండి తెలుసుకుంటారు. మీకు కొత్త కార్డుని మళ్ళీ జారీ చేయవచ్చు. అలాగే మీ కార్డు పోయినా లేదా దొంగిలించబడినా మీరు వెంటనే బ్యాంకుకు తెలియచేయాలి. తద్వారా దాన్ని బ్లాక్ చేయవచ్చు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.